అరే మా అమ్మ నమస్తే, నాకు డౌట్. అందరూ హైదరాబాద్లో వర్షం పడితే రోడ్లు మునిగినాయి, కుంటలు మునిగినాయి, నాలాలు మునిగినాయి, కాలనీలు మునిగినాయి అంటుర్రు. ఈ వర్షం కొడితే మరి నీళ్ళు ఏడికి పోతే ఎవ్వడని ఆలోచన చేసిర్రా? మొత్తం ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు, నాలాలు చేసుడే, కుంటలు చెరువులు ఆ, ముంచుడే. ఆ, ఏడికి పోతే నీళ్ళు చెప్పుర్రి. ఇట్లా వర్షం కొడితే ఎక్కడైనా నీళ్ళు పోదామన్నా కరెక్ట్ అయిన సోర్స్ ఉందా? మొత్తం సీసీ రోడ్లు, డాంబర్ రోడ్లు పోసినాక మంచిగా ఉండన్నాయే చిన్నపాటి వర్షానికి ఓడి ఓర్చుకోపోతురి. ఎట్లా మరి చెప్పుర్రి? వర్షాలు కులవకపోతే మరి నీళ్ళు ఎట్లా వస్తాయి? ఆ, భూగర్భ జలాలు ఎట్లా నిండుతాయి? చెరువులు ఎట్లా నిండుతాయి మరి చెప్పుర్రి మీరు. అవి నిండింది నిండింది, ఆ కొట్టుకుపోయిందంటే ఎక్కడైనా కుంటలు కనబడుతున్నాయా? మొత్తం కుంటలు ముంచుడే, నాలాలు ముంచుడే, చెరువులు కబ్జాలు చేసుడే. ఆ? ఇగో ఇట్లా చిటిపాటి వర్షానికి వరదలు వారిపోతే ఏమైతే మరి చెప్పుర్రి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి బిల్డింగ్లు కడితే మామ మీరు కూడా ఒక్కొక్కడు ఏం చేస్తారంటే ఇంకుడు గుంతలు కట్టరు అబ్బాయి. ఎక్కడైతే కబ్జా కర్లు ఉంటే గవర్నమెంట్కి చెప్పుర్రి, వాళ్ళన్నా వాళ్ళ భరతం పడతారు. చిన్నపాటి వర్షానికి మా ఊళ్ళో కూడా ఉన్నాయి, ఎక్కడ పడితే ఆని సీసీ రోడ్లు ఎత్తురు కాబట్టి అంత ఏమంటే వాళ్ళు నష్టం ఇస్తే చేయరు అబ్బాయి.